Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఈరోజు ఫ్రెండ్షిప్ డే కాబట్టి నా ఫ్రెండ్స్ గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. జస్ట్ నాకు వన్ అండ్ హాఫ్ మంత్లోనే నాకు బాగా క్లోజ్ అయిన ఫ్రెండ్స్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. వాళ్ళుతో నాకు ఫ్రెండ్షిప్ కావడానికి రీజన్ ఏంటంటే వాళ్ళ మెంటాలిటీ నా మెంటాలిటీ సేమ్ ఒకలాగే ఉండడం అనమాట. ఫస్ట్ వచ్చేసి నా ఫ్రెండ్స్లో నాకు మ్యారేజ్ అయ్యాకనే, మ్యారేజ్కి ముందు కాదు, నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను రిషి టైంలో అనమాట. నేను హాస్టల్లో ఉన్నాను అనమాట. అప్పుడు పంచాయతీ సెక్రటరీ ఫస్ట్ సచివాలయం నోటిఫికేషన్ వచ్చింది కదా, ఆ టైంలో అనమాట. నేను హాస్టల్లో ఉన్నాను. నా రూమ్మేట్ అనమాట. ఫస్ట్ తనకే నేను ప్లేస్ ఇస్తాను. మేము ట్రావెల్ చేసింది జస్ట్ వన్ మంతేనమాట. ఆ వన్ మంత్లోనే మేము చాలా క్లోజ్ అయిపోయాము. ఒకరి విషయాలు ఒకరు షేర్ చేసుకోవడము అంతా చాలా ఇప్పటికి కూడా మేము మా ఫ్రెండ్షిప్ని కంటిన్యూ చేస్తూనే ఉన్నాం అనమాట. నాకు ఏమన్నా సజెషన్ ఇవ్వడం కానీ బాగా చెప్తుంది. మేము హాస్టల్లో ఉన్నప్పుడు కూడా ఒక వన్ వీక్లోనే బాగా క్లోజ్ అయిపోయాము. యాక్చువల్లీ నేను హాస్టల్లో జాయిన్ అయినప్పుడు తను లేదు, ఊరికి వెళ్ళిపోయింది. వచ్చాక ఒక త్రీ ఫోర్ డేస్కి అన్ని విషయాలు షేర్ చేసుకోవడం, బాగా క్లోజ్ అయిపోయామన్నమాట. నాకేమన్నా బాగాలేకపోతే తను ఫీల్ కావడము, తనకేమన్నా బాగాలేకపోతే నేను ఫీల్ కావడము, అలాగ అయిపోయింది. జస్ట్ వన్ మంతేనమాట, పెద్ద ఎక్కువ రోజులేం లేదు. కొంతమందితో అయితే కొన్ని ఇయర్స్ ట్రావెల్ చేస్తాం కానీ మనకి అంతగా కనెక్ట్ కాలేరు. తను ఏంటంటే వెంటనే నాకు కనెక్ట్ అయింది. మా ఇద్దరి మైండ్ సెట్ ఒకలాగే ఉంటుంది దాదాపుగా. అందుకని చెప్పేసి బాగా కనెక్ట్ అయిపోయాము ఇద్దరిమి. అసలుకి హాస్టల్ నుంచి వెళ్ళిపోయాక కూడా రోజు కాల్ చేసి మాట్లాడుకునే వాళ్ళమి, బాగుండేదన్నమాట. చదువుకోమని చెప్తా ఉండేది, నోటిఫికేషన్ వచ్చింది చదువుకో మాధవి అని చెప్తా ఉండేది. కానీ నేనైతే ఇప్పుడు చదువుకోలేనమాట. అందుకని చెప్పేసి తనేమనిందంటే అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏమి లేదు, జాబ్ చేసే వాళ్ళేనా డిపెండ్ కాకుండా ఉండేది, ఏదైనా చెయ్యొచ్చు ఇండిపెండెంట్గా ఉండడానికి. అంటే మన మెంటాలిటీ ఏంటి, హస్బెండ్ని ప్రతిదీ చిన్నది అడగాలంటే అదలా ఫీల్ అయిపోతానమాట. అందుకని చెప్పేసి మెంటాలిటీ తను కూడా అంతేనమాట.
మ్యారేజ్ అయ్యిందనుకో ప్రతి ఒక్కటి హస్బెండ్ని అడగాలి, తను పర్మిషన్ తీసుకోవాలి, అలా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి తను మ్యారేజ్ కన్నా ముందే జాబ్ తెచ్చుకోవాలనుకుందనమాట. మ్యారేజ్ అయ్యాకంటే ఇంకా అది జరిగే పని కాదు. ఇంకా వండి పెట్టడం, అంట్లు కడుక్కోవడం, కసువులు ఊడ్చుకోవడం, ఈ పనే సరిపోయిద్ది మ్యారేజ్ అయితే. అందుకని చెప్పేసి మ్యారేజ్కి ముందే లైఫ్లో సెటిల్ కావాలనుకుంది. సచివాలయంలో జాబ్ వచ్చింది ఉమెన్ పోలీస్గా. ఇప్పుడైతే ప్రజెంట్ గ్రూప్ టూకి క్వాలిఫై అయిపోయింది. మెయిన్స్కి ప్రిపేర్ అవుతుంది అనమాట. దాదాపుగా టూ త్రీ మంత్స్ నుంచి పెద్దగా కాల్స్ ఏం లేదు, అప్పుడప్పుడు కాల్ చేస్తాము, మెసేజ్ చేసుకుంటాము అంతేను. తను ఫస్ట్ ప్రిఫరెన్స్, బెస్ట్ ఫ్రెండ్ అనమాట నాకు. జస్ట్ వన్ మంత్లో అనుకోకుండా పరిచయం అయిన వాళ్ళే బాగా క్లోజ్ అయిపోతున్నారు. ఇయర్స్ ఇయర్స్ కలిసి ట్రావెల్ చేసిన వాళ్ళకన్నా కూడా నాతోటి అయితే అలాంటి వాళ్ళే బాగా క్లోజ్ అయిపోతున్నారు. ఏంటో కానీ అలాంటి వాళ్ళ మెంటాలిటీని నాకు బాగా కనెక్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి చదువుకోమని బాగా ఎంకరేజ్ చేసేది. నాకు జాబ్ రాకపోయేసరికి ఏం కాదులే నెక్స్ట్ టైం వచ్చిద్దని చెప్పేసి సపోర్ట్గా మాట్లాడేదనమాట. మంచి ఫ్రెండ్ అనమాట తనైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకో అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి వచ్చేసి మా మ్యారేజ్ అయ్యాక మేము ఫ్యామిలీ పెట్టాక ఫస్ట్ తనే పరిచయం, అక్కడ ఇంకెవ్వరు లేరనమాట. ఇప్పటికి కూడా బర్త్డే రోజు ఫోన్ చేసేసి ప్రతిదానికి కాల్ చేసి చెప్పిద్ది. న్యూ ఇయర్కి, బర్త్డేకి అన్నిటికి కాల్ చేసి చెప్పిద్ది, ఫస్ట్ తనే చెప్పేది. ఇంక ఇప్పుడు వచ్చే కొద్దీ తగ్గిపోయిందనమాట. అంటే చేసిద్ది కానీ ఫస్టే ఏముండదు, కాకపోతే ఏ ఏదో ఒక టైంలో చేస్తుంది. కానీ ఇన్ని ఇయర్స్ అయినా కానీ మేము అక్కడ మా గీత పుట్టక ముందు నుంచే వచ్చేసాము. ఆ అమ్మాయికి మొన్న లెవెన్ వచ్చింది. దాదాపుగా లెవెన్ ఇయర్స్ నుంచి డైరెక్ట్గా కలవలేదు, ఏం లేదు. అప్పుడు అక్కడ ఉన్న కొన్ని రోజులు మాతో ఉండేదన్నమాట. ఎప్పుడన్నా అవసరానికి మాట్లాడుకోవడం అలా చేసేవాళ్ళమి. కానీ ఈ రోజుల్లో ఇన్ని ఇయర్స్ అయినా కానీ కాల్ చేసి మాట్లాడడం అదంటే చాలా గ్రేటేనమాట. ఈ లెవెన్ ఇయర్స్ నుంచి కనీసం మేమైతే కలుసుకొని కూడా కలుసుకోలేదు. అలా కలుసుకోకుండా అక్కడ కలిసి ఉన్న కొన్ని రోజులేనమాట. ఆ కొన్ని రోజుల్లోనే బాగా కనెక్ట్ అయిపోయి బాగా క్లోజ్ అయిపోయాము. ఇప్పటికీ మేము మాట్లాడుకుంటానే ఉంటాము. తను ఒక ఫ్రెండ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకో అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి వచ్చేసి ఇంకా అన్ని విషయాలు షేర్ చేసుకోవడానికి అనమాట. తను వచ్చేసి చాలా ఇయర్స్ నుంచే ఉందన్నమాట. కానీ నెంబర్ దొరికింది ఈ మధ్య. నేను ఈ ఈ మధ్యలోనే బాగా కనెక్ట్ అయిపోయాము. వాళ్ళ ఫ్యామిలీ విషయాలు షేర్ చేసుకోవడము అండ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కానీ షేర్ చేసుకోవడము, బాగా క్లోజ్ అయిపోయాం. తను ఒకటి, వీళ్ళేనమాట నాకు బెస్ట్ ఫ్రెండ్స్ వచ్చేసి ఫస్ట్ త్రీ ప్లేసెస్ మాత్రం వీళ్ళ ముగ్గురికేను. ఇంకా పేర్లు వద్దు. ఫస్ట్ అమ్మాయి పేరు చెప్పానంటే మనం ఏమంత గొప్పగా సాధించామమ్మా మన పేర్లు చెప్పడానికి, నువ్వు నా గురించి వీడియోలో చెప్పడానికి అనేది. అలాంటి పబ్లిసిటీ ఇష్టం ఉండదు. వీడియో చూస్తే తనకి అర్థమైపోయిద్ది. సో పేరు అయితే చెప్పను, ఎవరి పేర్లు చెప్పను, తన పేరే కాదు. ఆ అమ్మాయి అయితే ఇంకా డైరెక్ట్గా అనేసిద్ది, ఎందుకు మా నువ్వు ఇలాగా చెప్పడము, మనం ఏం సాధించాము అంతలా నువ్వు నా గురించి చెప్పడానికి అని చెప్పేసి అనేది. నాకు తెలుసు తన గురించి, సో పేర్లొద్దు. మిగతా వాళ్ళిద్దరు అయితే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు ఏమో కానీ ఫస్ట్ అమ్మాయి అయితే హ్యాపీగా ఫీల్ అయ్యే అమ్మాయి కదా, అలాగే మాట్లాడిద్ది అనమాట. నేను ఒకసారి స్టేటస్ మా ఇద్దరు ఫొటోస్ పెట్టాను అనమాట. ఫొటోస్ పెడితే ఎందుకు స్టేటస్ మన ఫోటోలు, మనం ఏమి సాధించాము అని చెప్పేసి అని అంది. సో అందుకని చెప్పేసి నేమైతే చెప్పదలుచుకోలేదు. ఎనీవే అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. నాకు ఇంకా ఫ్రెండ్స్ ఉన్నారు కానీ మరీ ఇంత క్లోజ్ కాదు, మామూలుగా మాట్లాడతాను అంతేను. ఎవరితో అయినా ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి. మనతో ఎలా మాట్లాడతారో మనం కూడా వాళ్ళతో అలానే మాట్లాడతాం అనమాట, అంతే. నేను ఎవరిని పెద్దగా మాట్లాడను, పెద్దగా ఎవరితో మాట్లా మాట్లాడను అనమాట. అదే మన మైండ్ సెట్ ఇంకొకరి mind set same to same అయితే అలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తాను. అలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తేనే ఫ్రెండ్షిప్ స్ట్రాంగ్గా ఉంటుంది, అలాంటి గొడవలు రాకుండా. మన మెంటాలిటీ ఒకలాగుండి వాళ్ళ మెంటాలిటీ ఒకలా ఉండి అలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే ఆ ఫ్రెండ్షిప్ అంతేను, ఇంకా ఎక్కువ రోజులు కంటిన్యూ కాలేము. అందుకని చెప్పేసి నేను ఫస్ట్ నుంచి అంతేను. నాకైతే ఫ్రెండ్స్ అలాంటి వాళ్ళేను. అందుకని చెప్పేసి నాకు ఫ్రె ఉండే ఫ్రెండ్స్ సర్కిల్ చాలా చిన్నదనమాట. ఎవరన్నా ఏమన్నా మాట్లాడుతున్నారనుకోండి, వాళ్ళ మెంటాలిటీ నాకు నచ్చకపోతే నేనే సైలెంట్గా ఉండిపోతాను. వాళ్ళు అలా మాట్లాడారు, వీళ్ళు ఇలా మాట్లాడారు అని ఇంకా డిస్కస్ ఏమి ఉండవన్నమాట. నేనే సైలెంట్ అయిపోయి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తానన్నమాట. అదే బెస్ట్ అనిపించింది. వాళ్ళతో అంతనా ట్రావెల్ చేస్తూ వాళ్ళతో గొడవలు పడటం అదంతా ఎందుకు అనవసరపు తలనొప్పి, అందుకని చెప్పేసి అంతే. ఏ రిలేషన్ అయినా ఫ్రెండ్షిప్ అయినా అదే బెస్ట్. మన మైండ్ సెట్కి సెట్ కాని మెంటాలిటీ వాళ్ళతోటి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తేనే బాగుంటుంది అని చెప్పేసి నా ఫీలింగ్ అనమాట. మీకు కూడా ఇలాంటి ఫీలింగ్ ఉందా లేదా అని చెప్పేసి కామెంట్ చేయండి. ఇంకా చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. హై స్కూల్ స్టాండర్డ్లో అయితే పెద్ద గ్యాంగ్ ఉండేదన్నమాట, మామూలు గ్యాంగ్ కూడా కాదు. ఉండే కొద్ది ఫ్రెండ్స్ లెవెల్స్ తగ్గుతూ వచ్చినాయి. ఇంటర్లో ఒక ఒకలాగా, డిగ్రీలో ఒకలాగా, ప్రజెంట్ మ్యారేజ్ అయ్యాక ఇంకోలాగా.
మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నాకు ఇంకా ఫ్రెండ్స్ ఉన్నారు కానీ మరీ ఇంత క్లోజ్ కాదు, మామూలుగా మాట్లాడతాను అంతేను.
తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.